చేసినట్టు వారికి చెయ్యము. వారు ఎన్నాళ్ళ ఎన్నంతలో నశించితిరి, భూమి పెట్టకు అల్లరి ఒరోగు చేయుదురు కదా అని వారికి నువ్వు చేసినట్లు వారి ప్రధానులు చేయుము. ఇక్కడ అతను అడుగుచున్నాడు, ఊరుకునే దేవుడు కాదు నువ్వు, మొరపెడితే ఉత్తరం ఇచ్చే దేవుడు, మౌనంగా ఉండేవాడు కాదు, యుద్ధానికి వెళ్ళే దేవుడు. అందుకే ఇక్కడ కీర్తనకారుడు రాస్తూ కొన్ని సంగతులు అంటాడు ప్రియులారా. ఎనభై ఐదో అధ్యాయంలో ఒక మాట, యెహోవా నీవు నీ దేశం ఎడల కటాక్షం చూపి ఉన్నావు, చెరిపోయిన యాకోబు సంతతి నీవు వెనక్కి రప్పించావు. పోయిన సంతతి వారి యాకోబు సంతతి మళ్ళా నువ్వు రప్పించావు. మరి వాగ్దానం ఇచ్చిన దేవుడు కదా, నువ్వు ఆశీర్వదించే దేవుడు, ఇట్టే ఇడిచిపెట్టే దేవుడు కాదు అంటున్నాడు. ప్రార్థన ఆలకించిన దేవుడు. అందుకే ఇక ఎనభై ఆరో అధ్యాయం మనం చూస్తే, యెహోవా నేను దీనులను దరిద్రులను సోయొగ్గి నాకు ఉత్తరం ఇవ్వు, నేను నీ భయ భక్తులను, నా ప్రాణం కాపాడు. నా దేవా నిన్ను నమ్ముకున్న వారు నీ సేవకులు. కీర్తనకారుడు రాస్తూ దావీదు ఇలాగంటున్నాడు, ప్రార్థన ఆలకించమని ప్రార్థన చేసినట్లు మనం చూస్తున్నాం. అనుకున్నారు, ప్రార్థన అంగీకరిస్తున్నాడు అని ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన చేసి ప్రతి ప్రార్థన అంగీకరించేవాడు దేవుడు. అశ్రద్ధ చేసే దేవుడు కాదు. నువ్వు మొరపెడతా ఉంటే నిన్ను అశ్రద్ధ చేసేవాడు కాదు. అందుకే దావీదు కూడా ప్రార్థన చేసినప్పుడు అంటాడు, నేను దినమెల్లా నీకు మొరపెడుచున్నాను. ఎలా మొరపెడతాడంట? దినమెల్లా. ఎప్పుడు టైం చూసుకుంటే అప్పుడట, పన్నెండు గంటలకి, పది గంటలకి, ఏడు గంటలకి, ఏ పూజామున దినమెల్లా నాకు ఖాళీ దొరికినప్పుడల్లా మోకరించి ప్రార్థన చేసేవాడు దావీదు. దావీదు చేసిన ప్రార్థన మహాఫలమైంది. నిరంతరము దేవుని వైపే చూసేవాడట. ఒక శ్రమ వచ్చినా, చింత వచ్చినా, ఏ స్థితి కలిగి ఉన్నా దేవుని వైపు చూసేవాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రభువా, నా ప్రాణము నీ వైపు ఎత్తుచున్నాను, నీ సేవకుల ప్రాణం సంతోషము చెయ్యము. ప్రభువా, నువ్వు దయాళువు, క్షమించుటకు సిద్ధమైన మనసు గలవాడు. ఎలా అడగగా ఉత్తరం ఇచ్చేవాడివి, వెతకగా దొరికేవాడు, తట్టగా తలుపులు తీసే దేవుడు అంటూ మరొకసారి జ్ఞాపకం చేస్తున్న ప్రియులారా, దావీదు చేస్తూ కొన్ని మరల ఆలకించేవాడు దేవుడు. అందుకే దావీదు ఎంతసేపు దేవుని తట్టే, దేవుని తట్టే, ఎలాంటి స్థితిలో ఉన్నా దేవుని తట్టు చూసేవాడట. చాలా మంది దేవుని తట్టు ఎప్పుడు చూస్తారు? ఓన్లీ కష్టం వచ్చినప్పుడే. కష్టం వస్తేనే దేవుని తట్టు చూస్తారు, కష్టంలో దేవునితో పని లేదు. అందుకే ఇక్కడ అంటున్నాడు ప్రియులారా, దేవుని స్తోత్రములు, హల్లెలూయా. ఆలకించుము, నీవు నాకు ఉత్తరం ఇచ్చి ఉన్నావు కనుక నా ఆపద కాలమున నీకు మొరపెట్టుచున్నాను. మరి కీర్తనకారుడు అడిగాడు, ఇక్కడ దావీదు అడుగుతున్నాడు. ప్రార్థన అంగీకరించిన దావీదు అడుగుచున్న ప్రశ్న కల్లా దేవుడు జవాబిచ్చేవారై ఉన్నాడట. హల్లెలూయా. ప్రార్థన చేయాలి. అంగీకారం అంటే ఏంటి? హెబ్రీ పత్రిక పదకొండు అధ్యాయం ఆరో వచనం అంటాడు, దేవుని వద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని, ఉన్నవాడు చేస్తాడని నమ్మవలెను కదా. అట్లా నమ్ముకున్న ఎవరైతే నమ్మకం కలిగి దేవుడి సన్నిధిలోకి వచ్చి మోకరిస్తారో వాళ్ళ కార్యములు నెరవేర్చబడతాయి అన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. వినబడకుండా చెవిని తొలగించుకోకుండా వారికి ప్రార్థన ఏవైనను వాక్యం చెప్పినట్లు వెనక దేవుడికి లోబడక నీ ప్రార్థన మాత్రమే నువ్వు చేసుకోవడం వల్ల దేవుడు అట్లా అంగీకరిస్తాడు. ఆయన అంగీకరించే ప్రార్థన ఆయనకు లోబడి ఉండాలి. అందుకే ఇక్కడ చెప్తున్నాడు ఇరవై ఆరు వచనంలో, తన మనసును నమ్ముకున్నవాడు బుద్ధిహీనుడు. జ్ఞానం నాకు అన్నీ తెలుసు అంటాడు, నాకేం తెలియదు, ఏమి తెలియదు అంటాడు. అవన్నీ తెలుస్తాయి, తెలిసినా కూడా వారు చెప్పరు. తెలిస్తే మాత్రం ఏం చేస్తారు? స్థితిగతిని చూసి ప్రార్థన చేస్తారు. తెలియదు, ఏమి తెలియకపోయినారు, నా మనసు నేను నమ్ముకున్నాను, నా మనసులో మాట నేను చెప్పాను అంటారు. ఆకాశం వంగి చూసిన దేవుడు అందరి మనసులు చూస్తున్నాడు, అందరి హృదయం తట్టు చూస్తున్నాడు. ఇంకా మనసులో చెప్పేది ఏం లేదు, నీ గురించి ఆయనే శుభ్రం చెప్తున్నాడు. అందుకే వాక్యం సెలవిస్తుంది ప్రియులారా.
ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వచనంలో మనం చూస్తే మన్నట, నీ కుమారుడు శిక్షించేలాగా నిన్ను సంతోషపరచును, నీ మనసును నీ ఆనందము కలుగ చేయును. దైవిక్తి లేని శిక్షించిన యెడల అతడు నిన్ను సంతోషపరచును. దేవుడు ఏం చేస్తున్నాడట? శిక్షించి రక్షిస్తున్నాడు. ముందు శిక్షిస్తున్నాడు, ఎందుకంటే సరైన మార్గంలో ఉండడానికి. కారణం ఏంటి అంటే, ఒక బిడ్డ దారి తప్పినప్పుడు తల్లి కానీ తండ్రి కానీ గద్దించి సరైన మార్గంలో నడిపించేదాకా ఉంది. ఎందుకు అనగా స్థిరమైన మనసు గలవాడు తండ్రిని ఎప్పుడు సంతోషపరుస్తాడు. తన సంతోషకరంగా దేవుడి ఆయన వాక్యానికి లోబడతాడు, తను తను దిద్దుకుంటాడు, పాపమును విడిచిపెడతాడు. మరి అందుకే వాక్యం సెలవిస్తుంది. సామెత గ్రంథం అంటేనే జ్ఞానమైన వాక్యం ఇది. సామెతలు రాసిందే మనం చూస్తే ఇక్కడ సులేమాన్ అని జ్ఞాపకం చేసుకోవచ్చు. దేవుడు ఆశీర్వదించడం మొదలు పెడతాడు. దేవుడి వాక్యానికి విరోధంగా ఎప్పుడైతే ఉంటావో అప్పుడే ఏదో ఒక శిక్ష రావడం మొదలవుతుంది. అందుకే నువ్వు ఎప్పటికప్పుడు ఏం చేయాలంట? ఉదయం కానీ సాయంత్రం దాకా ఉన్న సాయంత్రం కూడా శుభ్రంగా స్నానం చేస్తాం. ఏ పూట కాకుండా శుద్ధి చేసుకోవాలంట. దావీదు ఎలా చేసుకునేవాడంటే నిరంతరం తన పాపం ఒప్పుకునేవాడంట. అయా దీనును దరిద్రును ఎంపుకు లేని వాడును అయోగ్యును, కానీ కేవలం నీ కృపను బట్టి నేను నిలబడి ఉన్నాను. నువ్వు నా కొండవు, నా కోటవు, ఆశ్రయము, నా దుర్గము అంటూ ఆయన ఘనపరిచేవాడు. తను తను తగ్గించుకొని ప్రార్థన చేసుకునేవాడట. ఏ విషయంలో కూడా నీవు తప్ప నా వల్ల అయితే ఏమీ కాదంటూ తను తను తగ్గించుకుని ప్రార్థన చే అతడు ఎవరు అంటే జ్ఞానోపదేశం ఆలకించేవాడు, జ్ఞానానికి లోబడిన వాడు. అట్టి వాడి అందులో దేవుడు అంటే వెంటనే చూపెడతాడట, ఇష్టపడతాడు. నీ బిడ్డ నీ మాట వింటుంటే నీకు ఇష్టం కాదా? నేను చెప్తున్నట్లు వింటావు నీకు ఇష్టం కాదా? తనకేం కావాలని ఆలోచన ఎలా చేస్తావో అలాగే ఊహించిన దానికంటే అధికంగా దేవుడు చేయడానికి ఇష్టపడతాడంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏది అవసరమో దాన్ని మాత్రం పెడితే చాలు.
ఏవో వ్యర్థమైన ఎక్కువసేపు ప్రార్థన చేయాలి. అందరూ చెప్పరు, అందరూ చేస్తారు, నేను చేయకపోతే బాగోదు అనుకుంటాం. అసలు ఈ హృదయం దేవుడికి ఇచ్చి మీరు కన్నీటితో ప్రార్థన చేసినప్పుడు ఎంత తేలిక అయిపోతుందో, శరీరంలో ఒక భారం అంతా కూడా తీసివేసే దేవుడు. అలాగా ఆయనతో పెనుగులాడుచు ఉన్నప్పుడు యాకోబు ఏం చేశాడు ప్రియులారా? ఆందోళన పడుచు ఉన్నాడు. ఎట్ట ఆందోళన? నీ ఒక్కడి నుంచి వెళ్ళిపో, నీ గ్రామానికి వెళ్ళమన్నప్పుడు తన దేశానికి వెళ్ళడానికి తన భార్యల పిల్లలను పనివారును సమస్తం తీసుకుని వెళ్ళినప్పుడు అన్న సంతోషంగా ఉన్నాడు అనే సంగతి నాకు తెలియదు. జనంతో వస్తున్నారని చెప్పేసరికి నన్ను కొడతాకే వస్తున్నాడని భయపడ్డాడు. ఆ భయం కలిగి ఆందోళనలోని తన భార్యను పిల్లలను పనివారిని పంపించి తను సంపాదించుకున్న సంపదలో కూడా సగ ఆస్తిని తన అన్నకి ఇచ్చాడు. కానుక నాకే పోలంటుంది, నాకు వద్దన్నాడు. వద్దన్నా సరే నువ్వు తీసుకోమన్నాడు. నెక్స్ట్ భాగం తీసుకున్నాను, ఈ ఆశీర్వాదం తీసుకున్నాను, మరి ఇవన్నిటికి నీకు కోపం ఉంటుంది నా మీద అని అసలు ఇచ్చాడు. వీళ్ళు ఇచ్చి ఏం చేశాడు అంటే, నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావని పెనుగులాడాడు. దేవుడితో పెనుగులాడాడు, ప్రార్థన చేసుకున్నాడు. ప్రార్థన మనం చేస్తున్నాం, మన ఆందోళన అంతా దేవుడితో చెప్పుకోవడమే. ఆయన మాట్లాడేదాకా ఆయన మాట మన ప్రార్థన ఇనుకుడు చేసుకుందాం, మనం పెనుగులాడాలి. అలా పెనుగులాడాలి. ఎందుకంటే ఇక్కడ అప్పుడు నీవు బుద్ధి కలిగి నడుచుకుందువు, తెలివిని బట్టి ప్రజలు మాట్లాడను. ఎక్కడికి పోవద్దన్నాడంటే జారస్త్రీ దగ్గరకు పోవద్దన్నాడు. జారస్త్రీ అంటే ప్రియులారా నూనె కంటే నున్నమైంది అన్నది, పెదవులకు వచ్చే కాల్చిన తేనె కంటే తీపైగా ఉందట. జోబులో సొమ్మున్నంత వరకు మరి వచ్చే పురుషుని యందు ఆకర్షించబడి ఆ ధనం తీసుకుంటుంది. ఆ తర్వాత ధనం లేకపోతే నీవెవరో నాకు తెలియదు అంటుంది. జాగ్రత్త సుమ్మి అన్నాడు. మరి అట్లాగే దేవుడి సన్నిధిలో నువ్వు నిలబడుచున్నప్పుడు నీ క్రియలు చెడ్డమైనంత వరకు నువ్వు దేవుడి సన్నిధిలో నిలబడలేవు. దేవుడి సన్నిధిలో నిలబడిన వాగ్దానం చూస్తే అందుకే దేవుడు జారస్త్రీ జోలికి పోకు అన్నాడు. పాపము ఏలుకుందని చెప్పు దేవుడితో నువ్వు సావాసం చేసిన చాలా భయంకరమైన స్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. నీ పాపాన్ని వదిలివేసి తండ్రితో నువ్వు సావాసం చేసినప్పుడు ఆయన యందు నెమ్మది కలిగి ఉంటావు. నువ్వు అడుగుతున్న కంటే ఊహించిన కంటే అధికంగా దేవుడు దీవించడం మొదలు పెడతాడట. దాని నోటి మాటలు నూనె కంటే నున్నమైనవి, దాని వల్ల కలుగు ఫలమును ముసిరి గంట చేదు.
మరి ధనం ఉన్నంత రాణిస్తుంది, ధనం లేక నువ్వు ఎవరికో నాకు తెలియదు అంటుంది. మరి అదే వాక్యం సెలవిస్తుంది ప్రియులారా, దేవుడి సన్నిధిలో మొరపెట్టుచున్న మనకు కూడా కొన్ని సంగతులు అట్లాంటివి చేదు అనుభవాలు. సాతాను నిన్ను వాడుకుంటూ, సాతాను నిన్ను శోధిస్తూ, సాతాను ఎన్నో రకాలుగా శోధిస్తూ ఉంటాడు. ఒకే విధమని చెప్పడానికి లేదు, అది నచ్చినట్లు శోధిస్తాడు. నువ్వు ప్రార్థన చేస్తూ దేవుడి సన్నిధిలో నిలబడినప్పుడు ఆ యొక్క సాతాను తొక్కే శక్తి దేవుడు నీకు ఇచ్చాడు కాబట్టి నువ్వు బలమైన ప్రార్థన చేస్తే దేవుడు నీ పాదం కింద ఉంచుతాడు. దాని యందు నీ శక్తి గల ప్రార్థన గల మోకరించి కన్నీటితో యాకోబు ఏ విధంగా అయితే పెనుగులాడాడో అలా మనం దేవుడితో సన్నిధిలో పెనుగులాడేలాగా ఉండాలి. ప్రార్థన చేస్తే దేవుడు మాత్రం ఆలస్యం చేయడంట. అందుకే ఇక్కడ అంటున్నాడు, దానివల్ల కలుగు ఫలము ముసురు చే ముసురు ముసురు పంట కంటే చేదు. అది రెండంచుల గల కత్తి గల పదును గలది. దాని నడత మరణముకు దిగులుగా దారి చూపును. దాని అడుగులు పాతాళమునకు చక్కగా చేరును. సాతాను నడిపించి నడిపించి ఎన్ని తీసుకెళ్తాడు? గోతులు తీసుకెళ్తాడు. అదిగో గొయ్య, అదే గొయ్య అని ప్రార్థన చేసి గొయ్య ఏంటి అనేది ఆ గొయ్య ఆడికే చూపించాలి. ప్రార్థన చేసి సాతానుడు చేసిన శోధన క్రియను బట్టి నా దేవుడు నిజమైన దేవుడు, నువ్వు చూపించని భయంకరమైన ఇట్లన్నింటిలో నా దేవుడు నన్ను కాపాడుతాడు అని బలమైన ప్రార్థన చేసేవారుగా ఉండాలంట. అట్లా ప్రార్థన చేసి ఉన్నాడు కాబట్టి ఆ ప్రార్థన బట్టి దేవుడు తప్పిస్తున్నాడని ఇక్కడ ప్రార్థన వాక్యం సెలవిస్తుంది. అది.